ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
వస్త్రాణి వేవసావసాధే యువోరచ్ఛిద్రామంతవోహ సర్గాః అవాతిరతమనుతాని విశ్వర్తేన పునః పునస్త్వాదిత్యాదిత్యాస్త్వా పునః పునస్త్వాదిత్యాः त्वादित्यादित्यास्त्वादित्यादित्या रुद्राः आदित्या रुद्रा रुद्रा आदित्या आदित्या रुद्रा वसवो वसवो रुद्रा रुद्रा वसवो वसवो रुद्रा रुद्रा वसवः सगो संवसवो रुद्रा रुद्रा वसवः सं वसवः सगो संवसवो वसवः समिन्धता विन्धता गो संवसवो
పునస్త్వా వసవస్సమింధతా
समिन्धता विन्धता गो सगो समिन्धतां पुनः पुनरिन्धता गो सगो समिन्धतां पुनः पुनः पुनरिन्धतामिन्धतां पुनर्ब्रह्मणो ब्रह्मणः पुनः अग्निरिव शुचिर्भव आदित्यायिव तेजो भव विष्णुरिव श्रीमान् भव ब्रह्मायुरायुर्भव आयुर्भव धान्यं धनं पशुं बहुपुत्रलाभमायुः।
ఇంధతాం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాంబికా దేవత దివ్యానుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు.
రాజద్వారే
రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయవాడ కనకదుర్గమ్మ మా అందరినీ చల్లని చూపులతో ఈరోజు రాష్ట్రాన్ని క్షేమంగా ఉంచడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఈ రాష్ట్రానికి వరంగా అందించింది ఆ మహాతల్లి. ఈరోజు 5 సంవత్సరాలుగా ప్రజలు ఎంత కష్టాలు పడ్డారో అందరికీ తెలుసు. ఆ కష్టాల నుంచి విముక్తి తీసుకొచ్చిన ఆ దేవదేవికి ఎన్ని మొక్కులు మొక్కుకున్నా మాకు తక్కువే. కాబట్టి ఆ తల్లికి ఈ రాష్ట్రాన్ని క్షేమంగా ఉంచాలని, వర్షాలు రావాలని, పంటలు సరిగా పండాలని, అందరినీ క్షేమంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణమైనటువంటి ఆ భగవంతుడితో పాటు మాకు దైవ సమానులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పుడూ నిత్యం ఆయురారోగ్యాలతో ఉంచాలని, ఆయనకి ఎల్లవేళలా సేవ చేయడానికి భగవంతుడు ఒక ఎక్కువ శక్తి ఇవ్వాలని, అలాగే ఆయన అడుగుజాడల్లో మేము నడవడానికి మాకు కూడా ఆ స్ఫూర్తి శక్తి అందించాలని ఆ దేవుని కోరు. Thank you.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.